రవికి పక్షులంటే చాలా ఇష్టం. వాటి మధురమైన కిలకిల రావాలు వినడం మరీ ఇష్టం. నిద్రలేవగానే తలుపు దగ్గరికి వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్న పక్షులను చూస్తూ వాటి ధ్వనులు వింటూ తన దినచర్యను మొదలు పెడతాడు. ఈ అందమైన చిన్న చిన్న పక్షులు ఎక్కడి నుండి వస్తాయో, ఎక్కడికి వెళ్తాయో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయం ఒక పెద్ద పక్షుల గుంపు వచ్చింది. ఇదంతా రవి ఆసక్తిగా చూస్తున్నాడు. కొద్దిసేపటికే ఒకటొకటి పక్షులన్నీ ఎగిరిపోసాగాయి. కానీ ఒక్క పిచ్చుక అక్కడే ఉండిపోయింది. అది ఎగరడానికి ప్రయత్నిస్తోంది, కానీ ఎగరలేకపోతుంది. రవి ఆ పిచ్చుకను చూశాడు. ఆ పిచ్చుక కాళ్ళు తీగలో ఇరుక్కుపోవడం గమనించాడు. అమ్మా, అటు చూడు, ఆ పిచ్చుక తీగలో ఇరుక్కుపోయింది. పర్వాలేదులేరా, కాసేపైతే అదే ఎగిరిపోతుంది. కాదమ్మా, దాని కాళ్ళు తీగలో ఇరుక్కుపోయింది, అందుకే ఎగరలేకపోతుంది. ఇలా తీగల్లో ఇరుక్కుపోతూనే ఉంటాయి. నువ్వు లోపలికి రా, దాని గురించి నువ్వేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు. పాపమమ్మా, నువ్వు కాస్త ఆలోచించు. అది ఈ తీగలో రాత్రంతా ఇరుక్కుపోయి ఉంటే ఏమవుతుందో? ఏమీ కాదు, నువ్వు పొద్దున్నే లేచేసరికి అది ఎగిరిపోయి ఉంటుంది. ఇదే ఆలోచనతో పడుకున్నాడు. పిచ్చుకకి ఏమీ కాకూడదని కోరుకున్నాడు. మరుసటి రోజు ఉదయం లేవగానే పిచ్చుక గుర్తుకు వచ్చింది. గబగబా బయటికెళ్ళి తీగ వైపు చూశాడు. అక్కడ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ పిచ్చుక అలాగే ఉంది, కానీ చుట్టూ ఇతర పక్షులు చేరాయి. పక్షులన్నీ దానికి ఆహారం అందిస్తున్నాయి. రవి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మ చెయ్యి పట్టుకొని బయటకు తీసుకువచ్చాడు. చూడమ్మా, ఆ పక్షులన్నీ దానికి తిండి పెడుతున్నాయి. అమ్మ కూడా ఆశ్చర్యంగా చూసింది. రవికి ఇదంతా ఆశ్చర్యంగా వింతగా అనిపించింది. నిజమే, ఆ పక్షులన్నీ కష్టంలో ఉన్న పిచ్చుకకి సహాయం చేస్తున్నాయి. కానీ మనిషి మాత్రం పట్టించుకోవడం లేదు. అందరూ చూసి కూడా చూడనట్టు ఉంటున్నారు అని అనుకున్నాడు రవి. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వచ్చాడు. రవి ఆశగా, నాన్న, ఆ పిచ్చుకను చూడు, పాపం తీగలో ఇరుక్కుపోయింది, దాన్ని ఎలాగైనా కాపాడుదాం నాన్నా.
ఆ తీగలు చాలా పైకి ఉన్నాయిరా, దాని పైకి ఎక్కడం చాలా కష్టం, అందులోనూ కరెంటు తీగలు. మరి దాన్ని ఎవరు కాపాడుతారు నాన్న? ఆ పిచ్చుకను కాపాడాలంటే ఒకటే మార్గం. ఎవరైనా విద్యుత్ సరఫరా ఆఫీసుకు వెళ్ళి విద్యుత్ సరఫరా ఆపివేస్తే దాన్ని రక్షించవచ్చు. అది కూడా విద్యుత్ ఆఫీసు వాళ్ళు వచ్చే చెయ్యాలి. నువ్వు ముందు బడికి బయలుదేరు, ఇప్పటికే ఆలస్యమైంది. రవి బడికి బయలుదేరాడు. దారిలో నడుస్తూ ఉన్న ఆ పిచ్చుకే గుర్తుకు వస్తోంది. విద్యుత్ ఆఫీసులో ఎవరెళ్ళి చెబుతారు? ఆ పిచ్చుకను ఎవరు కాపాడుతారు? ఎవరి గురించి ఎదురు చూడకూడదు, నేనే దాన్ని కాపాడుతాను అనుకుంటూ రవి నేరుగా విద్యుత్ ఆఫీసు వైపు వెళ్ళాడు. విద్యుత్ ఆఫీస్ లోపలికి గబగబా వెళ్ళి అక్కడ కుర్చీలో కూర్చున్న అతనితో, సార్, మీరు కొద్దిసేపు కరెంటు ఆపు చేస్తే ఆ పిచ్చుక బతుకుతుందండి అన్నాడు. కుర్చీలో కూర్చున్న వ్యక్తి రవి మాటలు విని, నువ్వెవరు? ఎక్కడుంటావు? విద్యుత్ ఆపడమేంటి? పిచ్చుకను కాపాడ్డమేంటి అంటూ ప్రశ్నలు కురిపించాడు. తన ఇంటి ముందు పిచ్చుక ఇరుక్కుపోయిన సంగతంతా పూసగుచ్చినట్లు చెప్పాడు రవి. రవి చెప్పిందంతా విని ఆ వ్యక్తి, నువ్వు ఎవరి అబ్బాయివి? మీ ఇల్లు ఎక్కడో చెప్పు, నేను మనిషిని పంపుతాలే, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు. సార్, నేను రాఘవ గారి అబ్బాయిని. మేము పోస్టాఫీస్ వీధిలో ఉంటాము. మీ వాళ్ళను తొందరగా పంపండి. పాపం ఆ పిచ్చుక అరుస్తుంటే ఏడుస్తున్నట్లు అనిపిస్తుంది అన్నాడు. అతను, సరే అలాగే పంపుతాను. సాయంత్రమైంది. ఇంకా ఎవరూ రాలేదేంటి? అసలు వస్తారా రారా? ఎవరూ రాకపోతే ఈ పిచ్చుక చనిపోతుంది కదా. ఇలాంటి ఆలోచనలు రావడంతో రవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏరా రవి, ఆడుకుందాంరా అని రవి అక్క పిలిచింది. నేను రాను పో అని మంచం మీద పడుకున్నాడు. పిచ్చుక గురించే ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపటికే, రవి, నీకోసం ఎవరో వచ్చారు చూడు అంటూ అమ్మ పిలిచింది. ఎదురుగా విద్యుత్ ఆఫీస్లో పనిచేసే వ్యక్తి అతనితో పాటు నిచ్చెనతో కనిపించాడు. రవి కళ్ళల్లో ఆనందం మెరిసిపోయింది. వచ్చేశారా? రండి సార్.
ఆ వ్యక్తి నవ్వుతూ, విద్యుత్ ఆఫ్ చేశాన్లే, పిచ్చుకను రక్షిద్దాం, నువ్వు కూడా రా అన్నాడు. వచ్చిన వ్యక్తి నిచ్చెన వేసుకుని పైకి ఎక్కి జాగ్రత్తగా పిచ్చుక కాలును తీసి విడిపించాడు. రవి చేతిలో పెడుతూ, ఇదిగో నీ పిచ్చుక బతికే ఉంది, సంతోషమే కదా అన్నాడు.
మెల్లగా దాన్ని నేల మీద వదిలిపెట్టాడు. పిచ్చుక ఎగరడానికి ప్రయత్నించింది. కానీ కొద్దిగా పైకి ఎగిరి కింద పడిపోయింది. కొద్దిసేపటికే అది మళ్ళీ ఎగరడానికి ప్రయత్నించింది. ఈసారి ఎగరడంలో సఫలీకృతమైంది.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.